Anil Ravipudi మాస్ మహారాజ్ Ravi Teja కాంబినేషన్లో వచ్చిన Raja the Great cinema super hit అయింది. Ravi Teja బ్లైండ్ రోల్లో నటించిన ఈ సినిమా ప్రేక్షకులను అలరించింది. Ravi Teja ఎనర్జీకి, Anil Ravipudi మార్క్ డైరెక్షన్కి ఆడియన్స్ ఫిదా అయ్యారు. సినిమా అంతా కూడా ఫుల్ ఎంటర్టైనింగ్గా నడుస్తుంది. అయితే Raja The Great ఎండింగ్లో పార్ట్ రెండు ఉంటుందన్న హింట్ ఇచ్చారు. ఇప్పటికే ఎఫ్ రెండు Sequel గా ఎఫ్ మూడు చేశాడు. అదే పాత్రలతో మరో కథను నడిపించారు. ఏం చేసినా ఎలా చేసినా Anil Ravipudi సినిమా అంటే ఆడియన్స్ అంతా కూడా Entertainment పక్కా అని ఫిక్స్ అయ్యారు. అందుకు తగినట్టుగానే ఫలితాలు ఉంటున్నాయి. అయితే రవితేజతో Raja The Great cinema చేశాక మరో సినిమా చేయాలని ప్రయత్నాలు చేశారు. రాజా డబుల్ గ్రేట్ అంటూ Raja The Great తరహా కథనే రాయాలని ప్రయత్నాలు చేశారు. కానీ ఎందుకో ఆ ప్రయత్నాలు ముందుకు సాగలేదు. Anil Ravipudi సినిమా అంటే స్టార్స్ కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఎందుకంటే అతను కెరీర్లో తీసిన సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ అయ్యాయి. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో Blockbuster హిట్ అందుకున్న Anil Ravipudi next Mega Star చిరంజీవితో సినిమా చేస్తున్నాడు. మెగా నూట యాభై ఏడు సినిమా పూర్తయ్యాక మరో స్టార్ ప్రాజెక్ట్ ఉంటుందని తెలుస్తుంది. రవితేజతో Anil Ravipudi సినిమా ఉంటుంది, కానీ కాస్త టైం పట్టేలా ఉంది. రాజా డబుల్ గ్రేట్ కథ పూర్తయితే మాత్రం Ravi Teja కూడా ఈ సినిమా చేసేందుకు ఓకే చెబుతాడని చెప్పొచ్చు. ప్రస్తుతం Ravi Teja కూడా తన ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. మరి Raja the Great combo cinema ఎప్పుడు సెట్ అవుతుందో చూడాలి. అయితే ఎప్పుడు చేసినా అనిల్ Ravi Teja కలయికతో మరో సూపర్ హిట్ సినిమా వస్తుందని చెప్పడంలో సందేహం లేదు. Anil Ravipudi నెక్స్ట్ సినిమాల లిస్ట్లో కింగ్ నాగార్జున, రవితేజతో పాటు మరికొంతమంది స్టార్స్ ఉన్నారని తెలుస్తుంది. Anil Ravipudi ఎవరితో సినిమా చేసినా కూడా ఆ హీరో తాలూకా ఇమేజ్తో పాటు తన మార్క్ Entertainment ఉంటుంది కాబట్టి పక్కా హిట్ దక్కుతుంది.